ఒక అందమైన కృష్ణాపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక అందమైన చిన్న ఇంటిలో బుజ్జమ్మ, రామయ్య అని ఇద్దరు ఉంటారు.
ఏమయ్యా, మనకి పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయ్యింది, ఇంతవరకు మనకు పిల్లలు పుట్టలేదు. చాలా బాధగా ఉందయ్యా.
ఓ బుజ్జమ్మ, దిగులు పడదు బుజ్జమ్మ. దేవుడు ఏదో ఒక రోజు మనల్ని కరుణిస్తాడు. తప్పకుండా మనకు పిల్లలు పుడతారు బుజ్జమ్మ. నువ్వు దిగులు పడద్దు, ధైర్యంగా ఉండు. అలా బుజ్జమ్మకు ధైర్యం చెప్పి రామయ్య ఆలోచిస్తూ ఊర్లో పెద్ద మనుషుల సలహా కోసం బయలుదేరి వెళ్తాడు. ఏం రామయ్య, ఈ మధ్య ఏం కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తా ఉండవు, ఊరు పక్కకే రావటం లేదు, ఏదైనా సమస్యలు ఉండవా? ఏదైనా సమస్య ఉంటే చెప్పు, దానికి ఏదో పరిష్కారం చెప్తా నేను రామయ్య. ఏమని చెప్పను భీమయ్య, నాకు బోలెడన్ని సమస్యలు బ్రహ్మయ్య. ఓ భీమయ్య, పిల్లలు లేరని చెప్పి ఒక బాధ, వర్షాలు లేక పంటలు పండలేదు, జమీందారు గాడికి భూములు తాకట్టు పెట్టాను, దానికి వడ్డీ డబ్బులు కట్టలేదు, ఇంట్లో తిండికి జరగడం కూడా చాలా కష్టంగా ఉన్నది భీమయ్య. నా భార్య కూడా చాలా బాధపడిపోతున్నది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను భీమయ్య. ఓ రామయ్య, ఇంత చిన్న విషయానికే బాధపడుతున్నావా? ఊరు బయట ఒక మాంత్రికుడు ఉండడు, వాడి దగ్గరికి వెళ్ళు, నీకు తప్పకుండా పిల్లకాయలు పుట్టే ఉపాయం చెప్తాడు, వెళ్ళు. భీమయ్య చెప్పిన మాటలు విని రామయ్య చాలా సంతోషిస్తాడు. ఆ మాట భార్యకు చెప్పడానికి తిరిగి ఇంటికి వెళ్తాడు రామయ్య. ఓ ఇల్లాల, ఒక మాట చెప్తా నేను. భీమయ్య ఒక మంచి మాట చెప్పాడు. ఊరు బయట ఒక మాంత్రికుడు ఉండాడు, వాడి దగ్గరికి వెళ్తే మనకి పిల్లలు పుట్టే అవకాశం ఉందని చెప్పాడు. కానీ వాడిని నమ్మాలంటే చాలా భయంగా ఉండాది. ఎందుకంటే వాడొక క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడు, ఏదైనా మన మీద ప్రయోగిస్తాడు అనేసి చాలా భయంగా ఉంది. కానీ పోవాలనే ఆతృత కూడా ఉంది. ఏం చెయ్యాలో చెప్పే ఇల్లాలా.
నిజమేనండి, మీరు చెప్పినట్టు వాడు ఒక పెద్ద క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడు. కానీ ఏమి చేస్తాము, ఎన్నో పూజలు చేశాము కానీ ఏ ఫలితం లేకపోయింది. కానీ ధైర్యం చేసి వాడి దగ్గరికి వెళ్ళి అడగతాము. ఇంకా ఆ పైన ఆ దేవుడే ఉన్నాడు, మనల్ని ఆ దేవుడే కాపాడాలండి. మీరు వెళ్ళి ఆ మాంత్రికుడితో మాట్లాడి జరిగిన విషయాలన్నీ చెప్పండి.
సరే ఇల్లాలా, నువ్వు చెప్పినట్టు ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి మన సమస్య గురించి చెప్తాను. కానీ నేను వచ్చే వరకు నువ్వు ఇంటికాడ జాగ్రత్తగా ఉండు. అలా రామయ్య, పద్మ ఇద్దరు కలిసి నడుచుకుంటూ ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్తారు. ఓ రామయ్య, పద్మ, మీరు నన్ను ఎత్తుక్కొని ఎంత దూరం వరకు వచ్చారు. మీ మనసులో ఉండేది నాకు అర్థమయ్యింది. తప్పకుండా మీకు పిల్లలు పుడతారు. మీ కోరికను నేను నెరవేరుస్తాను. మీరు ఇక తిరిగి బయలుదేరండి. వచ్చే అమావాస్యకు వరకు మీరే నన్ను ఎత్తుక్కుని వస్తారు. ఓం భీం బేతాళుడు కావహా. నువ్వు నేను చెప్పింది చెయ్యాలి. ఇప్పుడు వచ్చారు కదా రామయ్య, పద్మ, వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళాలి, సరేనా?
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.